హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ రోజైతే నా చిన్న డైలీ రొటీన్ చూపిస్తున్నానండి. అండ్ నేనైతే ఈ మధ్య కాలంలో నేను మిల్లెట్స్ తోటే రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిల్లెట్స్ అంటే కొర్రలు, సజ్జలు, సామెలు, జొన్న రవ్వ, రాగి రవ్వ, మొక్కజొన్న రవ్వ, ఇంకా కీన్వా ఓ కినావో, ఈ రెండిట్లో నేను ఏది స్పెల్ తప్పు చేశానో నాకు తెలీదు, అది కూడా వేస్తానండి. అండ్ దాంట్లోనే 1:1 రేషియో లాగా రైస్ కూడా వేస్తాను. అండ్ నేనైతే విజిల్ పెట్టుకుంటానండి కుక్కర్కి, 2 to 3 whistles పెట్టేస్తాను. అండ్ అలానే కొంచెం సాల్ట్ వేసుకుంటాను అనమాట. రైస్ కొంచెం టేస్టీగా ఉంటుంది, లేకపోతే అస్సలు తినలేము మిల్లెట్స్ తోటి చేసిన రైస్ మాత్రం. అండ్ నెక్స్ట్ అయితే ఈరోజు కర్రీ అయితే నేను మిల్ మేకర్ ఫ్రై చేస్తున్నాను. ముందు రోజు చేసిన ఉలవచారు అయితే ఉంది కాబట్టి ఇంకా నేను మిల్ మేకర్ తోటి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. అండ్ అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక మంచి లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను. నాకు ఎంతో మోటివేటివ్గా ఉంటుంది మీరు లైక్ చేస్తే. అండ్ అలానే కామెంట్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. అండ్ అలానే ఈరోజు నేను బ్లాక్ రైస్తో చేసిన సారీ బ్లాక్ రైస్ కాదు, అటుకులతో ఇన్స్టెంట్గా మనం దోశ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అటుకులు, పెరుగు, ఇంకా బొంబాయి రవ్వ నానబెట్టుకొని అప్పటికప్పుడు చేసుకుంటాం కదా, ఆ దాంతో దోశ చేశాను అనమాట. దాంట్లోకి నేను పల్లి, ఇంకా బాదం, ఫ్లాక్స్ సీడ్స్ ఈ మూడు కలిపేసేసి చట్నీ చేస్తున్నాను. పిల్లలకి చాలా మంచిది. చట్నీలో ఇలా ఫ్లాక్స్ సీడ్స్ వేసి ఇవ్వండి, మిక్సీ పట్టేస్తే అసలు కనిపించను కూడా కనిపించదు కదా, ఈజీగా హ్యాపీగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక వెల్లుల్లి వేసేసి, జీలకర్ర వేసేసేసి, ఒక్కటే ఒక పచ్చిమిర్చి వేసేసి మిక్సీ పట్టేస్తే చాలా హ్యాపీగా తింటారు, టేస్టీగా ఉంటుంది.
అండ్ మెయిన్గా నాకు ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గర వారం నుంచి చాలా బ్యాక్ పెయిన్ వస్తుందండి. బ్యాక్ పెయిన్కి ఏమన్నా రిలీఫ్ ఉంటుందా వితౌట్ మెడిసిన్స్ అనేది నేను కనుక్కున్నాను. యూట్యూబ్లో చాలా సెర్చ్ చేశాను. అయితే రీసెంట్గా ఒక డాక్టర్ కూడా తనకి 29 ఏజ్లోనే తనకి బ్యాక్ ఏక్ వచ్చేసరికి తనని వాళ్ళ ప్రొఫెసర్ ఖచ్చితంగా మెడిసిన్ వాడాలి, మెడిసిన్ వాడకపోతే తగ్గదని చెప్పారంట. కానీ తనకి మెడిసిన్ వాడటం అస్సలు ఇష్టం లేదని చెప్పింది వీడియోలోనే. అయితే దానికి ఆల్టర్నేటివ్గా తను ఒక వారం రోజులు రెస్ట్ తీసుకొని, ట్యాబ్లెట్స్ వాడకుండా రెస్ట్ తీసుకొని, అండ్ రెస్ట్ తీసుకున్న నెక్స్ట్ డే నుంచి తను మంచిగా యోగా ఇంకా ఎక్సర్సైజ్ మంచిగా చేయటం వలన తన బ్యాక్ ఏక్ బాగా రిలీఫ్ అయ్యిందంట. అండ్ తను అప్పటి నుంచి ఇప్పటి వరకు హెవీగా ఎప్పుడు బ్యాక్ ఏక్ తనకి రాలేదంట. అప్పుడప్పుడు మనుషులకు రావటం సహజమే కాబట్టి అప్పుడప్పుడు వచ్చేది, కానీ అది త్వరగానే వెళ్ళిపోయేది.
నాకు కూడా ఈ మధ్య బాగానే స్టార్ట్ అయిందండి. నేను కూడా అలా మెల్లమెల్లగా మళ్ళీ, అంటే నేను వెయిట్ లాస్ అవ్వటం వల్ల నాకు బాగా మజిల్ లాస్ అనేది ఎక్కువైపోయింది. కాబట్టి నాకు బాగా బ్యాక్ ఏక్ రావటం స్టార్ట్ అయింది. మజిల్ బిల్డ్ చేసుకోవాలంటే మంచి ప్రోటీన్ తినాలి. అందుకని నేను మిల్ మేకర్ ఇంకా ఉలవలతో చేసినవి ఏమైనా ఐటమ్స్, ఇంకా సున్నుండలు అలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ప్రోటీన్ ఐటమ్స్ ఎక్కువ దేంట్లో ఉంటాయో. కానీ ఈ ప్రోటీన్ పౌడర్లు అస్సలు నమ్ముకోకండి, అవి అసలు మంచివే కాదు, టోటల్లీ కెమికల్ బేస్డ్. మీరు ఇంట్లో ఏవైతే మనకి ట్రెడిషనల్గా వచ్చే ఫుడ్స్నే నమ్ముకోండి. నా పర్సనల్గా నేను ఫేస్ చేసింది చెప్తున్నాను. అండ్ నేను ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేశానండి, కానీ నేనైతే ఈ వీడియోలో చూపించట్లేదు, కొంచెం ఇబ్బందిగా చేస్తున్నాను కాబట్టి నేను చూపించట్లేదన్నమాట. అండ్ ఇప్పుడు నేను పిల్లల్ని నేను ఒక్కదాన్నే ఫేస్ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఇక్కడ లేరనమాట, తను యూకేలో ఉన్నారు. అమ్మ వచ్చి హెల్ప్ చేస్తుందా అంటే మా మదర్కి కూడా రీసెంట్గానే తనకి సర్జరీ అయ్యింది. సో ఇప్పుడు నాకు ఎవ్వరూ హెల్ప్ లేరనమాట. నేను ఒక్కదాన్నే పిల్లలు చూసుకోవాలి, లేకపోతే పిల్లలు నన్ను చూసుకోవాలి, ఒకరికొకరు చూసుకుంటూ ఉన్నాము. అండ్ ఇట్లా హెల్దీ ఫుడ్ తింటా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట.
ఈ కర్రీలో చూస్తే అసలు కారమే లేదు కదా, నిజంగానే నేను కారం వేయలేదండి, పిల్లల కోసమే అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ నేను మా వాడికి అయితే బాక్స్ ప్రిపేర్ చేశాను, టిఫిన్ కూడా ఇచ్చేసాను, వాడు తినేసాడు. బాక్స్ ప్రిపేర్ చేసేసాను, బాస్కెట్లో పెట్టేసేసాను. అండ్ తర్వాత ఇంకా వాళ్ళవి డైలీ డ్యూటీస్ ఉంటాయి కదా, రెడీ అవ్వటం, ఇంకా వాడిని రెడీ చేసేసాను అనమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఆ రోజు సంకష్టహర చతుర్థి వచ్చిందండి. వెనస్డే రోజే వచ్చిందనమాట. మంచి విశేషమైన రోజు. మీలో ఎంతమందికి తెలుసు సంకష్టహర చతుర్థి గురించి? ఒకవేళ తెలిసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నేను ఇల్లంతా పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకుంటున్నాను అనమాట పూజ చేసుకునే ముందు.
ఇంకా నేను ముందు రోజే ఫ్లవర్స్ ప్రసాదానికి ఇట్లా ఫ్రూట్స్ అన్నట్టుగా అనుకున్నాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ట్యూస్డే రోజు చేస్తారంట. అదే నాకు బ్రీఫ్గా తెలియదు, ఎవరికైనా తెలిస్తే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే ముడుపు కట్టుకుంటారనమాట. ఒకవేళ ముడుపు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ట్యూస్డేనే స్టార్ట్ చేయాలంటే ట్యూస్డే రోజు వచ్చిన సంకష్టహర చతుర్థి రోజే స్టార్ట్ చేయాలన్నమాట. ఒక్కొక్కరు ఒకసారి పట్టుకుంటామని, లేకపోతే 5 సార్లు 12 సార్లు అట్లా సంకష్టహర చతుర్థి చేసుకుంటామని అట్లా అనుకుంటారనమాట. నేనైతే నార్మల్గానే పూజ చేసుకొని ప్రసాదాల కింద ఫ్రూట్స్ పెట్టాను అనమాట. అండ్ మెయిన్గా స్వామివారికి కావాల్సింది గరిక కాబట్టి మా తులసి కోటలోనే చాలా గరిక వస్తుంది ఈ మధ్య. ఇంక నేను అవే తెంపి గరిక కూడా సమర్పించుకున్నాను.
ఇంకా ఈవినింగ్ నేను గుడికి కూడా వెళ్ళానండి. ఆ వీడియో పూర్తి వీడియో అయితే నేను సపరేట్గా కూడా పెట్టాను. ఆ లింక్ ఎవరైనా చూడాలనుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. అండ్ మీరందరూ కూడా స్వామివారికి నమస్కరించుకోండి. చల్లగా చూడాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని. అండ్ ఇది ఇవాళ వీడియో అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలానే కమెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా ఉండుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అందరికీ బాయ్ బాయ్.